ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలో ఎన్జీఓ కాలనీలో ప్రజా దీవెన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజలకు సంక్షేమాన్ని వివరిస్తూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తున్న ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధాకు స్థానిక నాయకులు అడుగడుగునా నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ఐదేళ్లలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాలనతో ఎన్నో సంక్షేమ పథకాలను పొందాం. మరెన్నో అభివృద్ధి పనులకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మళ్ళీ ఇటువంటి సంక్షేమ పాలన కావాలన్నా, అవ్వాతాతలకు కాలు కదపకుండా ఇంటి వద్దే పెన్షన్ అందాలన్నా అది మీ చేతుల్లోనే ఉంది. మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాను గుర్తుకు ఓటేసి వైఎస్ జగన్ నాయకత్వాన్ని గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. సమాజంలోని అన్ని వర్గాల వారికి సామాజిక భద్రత, భరోసా, సంక్షేమానికి, స్వావలంబనకు పెద్దపీట, సమ సమాజ స్థాపన చేస్తూ అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాల ధ్యేయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ పాలన పరిపాలిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల incharge Hridayanath, A R five news Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
Madam నాడికి రానియండి, మీరంతా అట్లా ఉండండి.
సత్యం ఒకటి జగనన్న తమ్ముడు అవినాష్ రెండో ఓటు ఎమ్మెల్యే గారికి వేసి
సార్ వెళ్ళిపోవాలి, ఆయన వెళ్ళిపోతాడు, మేము వెళ్ళిపోతాం. మేడం ఆమెతో మాట్లాడతానండి మేడం.
ఇన్ని పథకాలు చూడండి ఇక్కడ ఇన్ని పథకాలు అంతా ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి.
అన్నా
నువ్వు తీసా ఉన్నానా?
రెండు ఓట్లు, ఒకటి ఎంపీ గారికి, ఒకటి ఎమ్మెల్యే గారికి, రెండు ఓట్లు, రెండు ఫ్యాన్కే.
ఒక్క నిమిషం మేడం, మేడం మేడం ఒక్క నిమిషం. కెమెరా ఏందో ఈరోజు కొంచెం ప్రాబ్లం ఉంది, ఈ దాంట్లో ఒకటి పేరు పెట్టాలి ఇంకా, ఏదో ఆప్షన్ మారింది.
దొంగ బాదిరా.
జై జగన్, జై జగన్, జై జై జగన్.
నువ్వు రా దొంగ.
ఆడున్నారు ఇప్పుడు ఇటు
ఇంతకుముందు రాజా ఇద్దరు చూస్తాను. ఇప్పుడు మళ్ళీ ఇందులో
ఏం తల్లి, జగన్ సార్ వాళ్ళందరికీ చెప్పాలా, మీ వాళ్ళందరికీ చెప్పాలా? ఏమో ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి.
మేడం వచ్చింది చెప్పాను ఎలక్షన్ రమ్మని. ఇంకో పెద్ద ఆయన ఆడున్నాడా చెప్పు మేడం మేడం
ఇంట్లో వాళ్ళకి చెప్పండి అమ్మా.
మంచిది, బాగా వచ్చింది.
ఏ బ్రో, ఆ ఏరియా అంతా బట్టి ఆ, సరే మాట్లాడదాము.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు.
చెప్పండి సార్.
ఏ బాగున్నారబ్బా.
కాంట్రాక్ట్ నేను క్లాస్ ఈయన క్లాస్మేట్
సుబ్బారెడ్డినా కాంట్రాక్టర్ క్లాస్మేట్
ఈయన క్లాస్మేట్
Sinu sir.
ఈయన మస్తాన్ రెడ్డి మనకు ఈ వార్డుకు బూత్ కన్వీనర్.
సరే, మన వాళ్ళందరికీ అవసరం మీ వాళ్ళకి చెప్పండి. ఓటేయాలా? ఓకేనా? ఏమ్మా, సరేనమ్మా.
ఆ, అటే వస్తా. పాంప్లెట్లు ఉన్నాయి కదండి. ఆ, ఉన్నాయి ఉన్నాయి. కార్లో ఉన్నాయి. రాసినమ్మా. పైన ఉండలేదు.
అటు సైడ్ పోవాలి.
మేడంకి ఒకటి వేయాలా? పిల్లలకు కూడా చెప్పమ్మా.
ఓబులేటన్నా.
జరుగుతుంది. ఓకే ఓకే కానీ.